Aghori Srivarshini పెళ్ళి నిన్న మొత్తం యూట్యూబ్ అంతా ఇదే గందరగోళం, ఇదే వ్యవహారం, దీని గురించే చర్చ, ఇదే రాదాంతం. తెర మీదకి కొత్త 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 క్యారెక్టర్లు, ఎప్పుడెప్పుడు ఏమేం జరుగుద్దా అని వింత వింతలు అన్నీ మాట్లాడుకుందాం. అన్నిటికంటే ముఖ్య విషయం ఒకటి మాత్రం చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ అఘోరి శ్రీవర్షిణి వీళ్ళు పెళ్లి చేసుకున్నారులే, ఓకే, వీళ్ళ పరిచయం గురించి మాట్లాడదాం. అంటే అంతకుముందు ఈ క్యారెక్టర్ గురించి నాకు అనవసరం, ఈ క్యారెక్టర్ గురించి నాకు అనవసరం, మనందరికి కూడా అనవసరం అనుకుందాం. కాసేపు వీళ్ళ కలయిక దగ్గర నుంచి మాట్లాడుకుందాం. అనుకోకుండా రోడ్డు మీద బట్టలు లేకుండా వచ్చింది ఈ పిల్ల, అయ్యయ్యయ్యయ్యయ్యో అని బట్టలు కప్పేసింది. ఓ my God, thanks అమ్మా, నువ్వు నాకు ఎంత సహాయం చేసావని ఈవిడనింది. దాదా దాదా నీకు నేను నీడనిస్తాని వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళింది. ఇంతవరకే కదా మనకు తెలిసింది. సో ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే, అఘోరి అక్కడికి ఎందుకు వెళ్ళింది, రోడ్డు మీద ఎందుకు పడింది, ఈ పిల్ల ఎందుకు గుడ్డ కప్పింది, వాళ్ళ కొంపకి ఈ పిల్ల ఎందుకు వెళ్ళింది, ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే అఘోరి వాళ్ళ ఇంట్లో అన్ని రోజులు ఎందుకు ఉంది? కనీసం ఒక పదిహేను రోజులన్నా ఉండిందా ఈ పిల్ల అక్కడ? పదిహేను రోజులో, నెల రోజులో, పావు కిలో రోజులో, అరకిలో రోజులో ఉండింది కదా. ఎన్ని రోజులో ఉండింది అక్కడ? వాళ్ళ ఇంట్లో అఘోరిని వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారు? ఈ క్వశ్చన్స్ ఎవరికి రావా? అండ్ ఈ పిల్ల పిల్లో పిల్లగాడో ఎవరో మీ ఇష్టం, ఏమని అనుకోండి, కింద పడి మీద పడి డొర్లడం ఒక వీడియో బయటకు వచ్చింది, చూడారా ఎంత చేస్తుందో అని చెప్పేసి. ఆ పక్కన ఆ తల్లి కూడా అక్కడే ఉండింది మీరు చూస్తుంటే. ఇవన్నీ ఎవరు అడగట్లేదేంటి? నేను ఈ ఈ క్యారెక్టరు ఉద్దండురాలు, ఆ క్యారెక్టర్ చాలా అత్యుత్తమురాలు అని నేను చెప్పట్లా, బట్ వీళ్ళని అపోజ్ చేసే వాళ్ళ గురించి కాసేపు మాట్లాడుకుందాం. ఇక విషయానికి వస్తే అసలు శ్రీవర్షిణి అనే పిల్ల చిన్నప్పటి నుంచి మనకు తెలిసిందే, ఈ సినిమాలలో మాంత్రికురాలు వేషాలు వేసే వాళ్ళని ప్రేమించింది. ఆ క్యారెక్టర్స్ని ప్రేమించి అలా అవుదాం అనుకుంది. అవుదాం అనుకుంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలి? పిల్ల ఇష్టం ఉన్నట్టు బట్టలు కట్టుకొని, ఇష్టం ఉన్నట్టు జుట్లు వేసుకొని, ఏవేవో నాలుక బయట పెట్టి వింత వింత వేషాలు వేసుకుంటే నాలుగు దాన్ని కూర్చోబెడతారు. బిలో పవర్టీ లైన్ ఉంది కాబట్టి ఇది మార్క్ చేసుకోండి. కొద్దో గొప్ప చిల్లర ఉందనుకో ఏం చేస్తారు? తెలిసిన సైకియాట్రిస్ట్కో ఎవరో ఒకరికి చూపించేసి, అయ్యర్రే మా పిల్లని ఏదో అయిపోయిందండి చూడండి, వింత విచిత్రమైన వేషాలు వేస్తుంది, ఇట్లాంటి వేషాలు మేము ఎప్పుడూ చూడలేదు, ఇదేదో అయిపోయి ఉంటుంది చూడండి, పిల్లకి దయ్యం పట్టిందా భూతం పట్టిందా, అసలు ఈ పిల్లే దయ్యమా భూతమా చూడండి అని చూపిస్తారు. సరే, బిలో పవర్టీ లైన్లో ఉన్నారు కాబట్టి ఇవేమీ చేయలే, బట్ ఇలాగే ఏదో ఒకటి చేస్తారు, లేదా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనివ్వరు. కానీ ఒక స్వామీజీ దగ్గర ఈ పిల్ల రెండు సంవత్సరాలు కోర్సు నేర్చుకుంది, ఈ విద్యల కోర్సు అనమాట. అంటే లైక్ ఈ చిత్ర విచిత్రమైన పూజల్లో నిమగ్నమై ఆల్రెడీ ఈ విద్యలు తెలుసు అని చెప్పుకున్నటువంటి ఒక క్యారెక్టర్ దగ్గర రెండేళ్ళు కోర్సు చేసింది. అతన్ని గురువుగా భావించి శిష్యరికం చేసింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. ఈ రెండేళ్ళు ఇంట్లో పిల్లని ఎవడో అడ్రస్ లేని స్వామి దగ్గరికి ఎందుకు పంపారు? ఏ ఉద్దేశంతో పంపారు చెప్పనా? ఏ ఉద్దేశంతో పంపారు? పిల్ల నాలుగు మంత్రాలు నేర్చుకొని కొంపకు వస్తే కూర్చోబెట్టి ఏదో ఒకటి చేయొచ్చు, సంపాదించుకోవచ్చు అన్న కకృత ఆలోచన వచ్చింది. సరే, బాగానే ఉంది ఈ ఆలోచన, ఇంత బాగానే ఉంది, కానీ సరిగ్గా ప్రదర్శించట్లా. అంటే ఇప్పుడు మనమే ఒక ఇదిలో ఉన్నాము, ఇంతకు తక్కువ వాళ్ళు వచ్చి అయ్యో ఏదో అయిపోయిందండి అని చెప్పేసి నమ్మేసి పది రూపాయలు పావులో ఇస్తారు. కొత్త గొప్ప తెలుగు ఉన్న వాళ్ళు ఏమైనా డౌట్లు అడిగితే చెప్పలేదు. అప్పుడు ఏం చేయాలి? చూశారు, ఏదో ఒకటి చేద్దాంలే ఏదో ఒకటి చేద్దాంలే అని. ఈ టైంలో అనుకోకుండా అఘోరి అనే ఒక క్యారెక్టర్, మీకు సంబంధం లేని క్యారెక్టర్ దూసుకుంటూ మీ దగ్గరికే వచ్చింది, నేను ఉన్నాను అని. వెంటనే వెళ్ళి గ్రాప్ చేశారు. గ్రాప్ చేయడంలో సక్సెస్ అయ్యావు, కొంపకి తోలుకు రావడంలో సక్సెస్ అయ్యావు, ఇంట్లో ఉంచుకోవడంలోనూ సక్సెస్ అయ్యావు, నీకు పిల్లని అంటగట్టడంలోనూ సక్సెస్ అయ్యావు. ఇప్పుడు మీరిద్దరు కలిసి ఇక్కడే కూర్చోండి, పీఠాన్ని పెట్టి మనం ఇక్కడ పెద్ద ఆశ్రమాన్ని పెట్టి ఏదో చేద్దాం అనుకున్నారు. నేను ఇంత సంపాదిస్తా, నేను ఇట్ట యోని పూజ చేస్తే పది లక్షలు వస్తాయి, అట్ట సమాధి పూజ చేస్తే ఐదు లక్షలు వస్తాయి, నా సంపాదన అంతా నేను దేశమంతా తిరిగి నీ మొహం మీద ఎందుకు పెడతా, నీకెందుకు తగల పెడతా అనుకుంది అఘోరి. సార్ it's okay, తన పాయింట్ తంది. నేను పోతా ఉండా, నేను కూడా నీతో వస్తా Srivarshini. No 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 నువ్వు వెళ్ళకూడదు, దాంతో మనకు తెగదెంపులు అయిపోయి నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు ఇలాగే నీకు వచ్చి రాని విద్యతో ఏదో ప్రదర్శనలు ఇవ్వాలి, మనం ఇలా సంపాదించుకోవాలి. లేదు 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 నేను పోతా, అఘోరి అఘోరి అఘోరి. ఇప్పుడిప్పుడే నాతో అయితే ఇన్ని ఇన్ని వేషాలు వేయిస్తున్నారు నా ఇంట్లో వాళ్ళు, ఏదో రోజు నన్ను చంపినా చంపుతారు, నన్ను ఎవరికైనా అమ్మేసినా అమ్మేస్తారు, నాకు ఇక్కడ సేఫ్టీ లేదు, నేను నీతో ఉంటే నన్ను చూసుకుంటావా? రిలేషన్ పక్కన పెట్టేద్దాం, ఈ పెళ్ళి గోల ఈ పెంటంతా మనకొద్దు, విడాకులు తర అంత షిట్ ఇది. ఒక పిల్ల నా ఇంట్లో నాకు సేఫ్టీ లేదు, నువ్వు నన్ను చూసుకుంటావా? నాతో ఉన్నంత కాలం మాత్రం నేను నిన్ను ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే చూసుకుంటా అని చెప్పింది. ఏమైంది? సరే అని చెప్పి నమ్మి వెళ్ళింది. నెక్స్ట్ వెళ్ళిన తర్వాత మా కూతురు మాకు కావాలని చెప్పి ఏదో రకంగా వెనక్కి తీసుకొచ్చారు. అంతవరకు బాగానే ఉంది. మీరందరూ నా కూతురు నా కూతురు అని చెప్పేసి తెగ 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 నాటకాలు ఆడేస్తున్నారు. మీరు ఆడేది నాటకం అని ఆ కూతురుకు కూడా తెలుసు. ఇంట్లో ఒకలాగా ఉంటారు, మీడియా ముందు ఒకలాగా, యాంకర్లు వచ్చినప్పుడు ఒకలాగా, ఇంక మీరు ముగ్గురే ఉన్నప్పుడు ఒకలాగా మీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రవర్తన పిల్లకు తెలీదా? తెలుసు కదా. కాబట్టి ఏం చేసింది ఆ పిల్ల కూడా మీలాగే డ్రామాలు ఆడడం స్టార్ట్ చేసింది. నేను మీతోనే ఉంటాను, అఘోరిని మర్చిపోయాను, నాకు ఇంకా మీరు తప్ప ఎవరూ లేరు, నేను చాలా మారిపోయాను అని చెప్పగానే మీరేం చేశారు? కట్లిప్పేసి అటు ఇటు తిరగమన్నారు. అప్పటిదాకా బంధించిన చేతులన్నీ విడిపించేశారు.
ఎప్పుడైతే చేతికి మొబైల్ వచ్చిందో ఎగిరిపోయింది, అయిపోయింది. నాటకాన్ని నాటకంతోనే తిప్పికొట్టింది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ పిల్ల అఘోరితో వెళ్ళడం నువ్వు సమర్థిస్తున్నావా నన్ను అడుగుతున్నా. నువ్వు సమర్థిస్తానా సమర్థించనా నాకు అనవసరం, ఆ పిల్ల ఎక్కడికో వెళ్ళింది. విషయం ఏంటంటే మనుషులను వదిలి అడవుల్లోకి వెళ్ళినప్పుడు నాకు సంతోషంగానే ఉంది. మనిషి కదా ప్రమాదం ఇక్కడ. నేను ముక్కలు ముక్కలు నరికేస్తున్నారు, కుక్కర్లో పెట్టి ఉడికిచ్చేస్తున్నారు, ఓ పాట ఇక్కడ ఓ పాట అక్కడ వేసేస్తున్నారు, పెట్రోల్ పోసి తగలబెడుతున్నారు, వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు, వ్యభిచారం చేయిస్తున్నారు, రక్కుతున్నారు, కొరుకుతున్నారు, గీకుతున్నారు. మనిషి కదా ప్రమాదం. మనిషిని వదిలేసి అడవుల్లోకి వెళ్ళింది. అఘోరి క్రూర మృగమే, జంతువే, మనిషి కాదు. సరే వాటెవర్, ఏదో ఒకటి, మనిషి కాదు కదా, సంతోషం. ఇదే జరిగింది అక్కడ. ఎందుకంటే మనిషి దగ్గర నాకు ప్రమాదంగా ఉందని నేను అడవుల్లోకి వెళ్తా అనుకున్నాను. అడవుల్లోకి వెళ్ళడానికి ఒక మార్గం దొరికింది ఈ అఘోరి. ఎందుకంటే ఈ క్యారెక్టరే నిన్ను అసలు పది రాష్ట్రాలైనా దాటించి ఎక్కడో పెట్టగలదు కాబట్టి వెళ్ళింది. ఇంతే. నాకు ఈ పెళ్లి తతంగమో ఈ విడాకులో ఈ ఏంటో నాకు అనవసరం. కాకపోతే పిల్ల వెళ్ళడానికి రీజన్ అది. ఇప్పుడు ఈ సోకాల్డ్ వీళ్ళందరూ ఏంటంటే ఛానల్స్ వాళ్ళు వచ్చేసరి అమాయక ఛానల్స్ని వీళ్ళందరూ కూడా చీట్ చేస్తున్నారు. ఈ చీటింగ్ దఫాదఫాలుగా జరుగుతుంది. పాపం వీళ్ళు కూడా వెళ్ళి ప్రతిసారి ఫూల్స్ అవుతున్నారు. ఫస్ట్ ఈ పిల్ల పేరెంట్స్ దగ్గర ఫూల్స్ అయిపోయారు. మా కూతురు మా కూతురు అంటే అయ్యయ్యో తల్లి ప్రాణం ఎంత తల్లడిల్లిపోతుందో, అన్నయ్య ప్రాణం ఎంత విలవిలలాడిపోతుందో అని చెప్పేసి పాప పాప దా మీ ఇంట్లో పెడతా అన్నారు. మీరు అక్కడ దాకా వరకే ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఉండరు కదా. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత జరిగే పరిణామాలు మనకు తెలి తెలియదుగా. అక్కడ సీన్లు ఇంకోలా ఉంటాయి కదా. అది ఆ పిల్లని అడిగితే చెప్పుద్దిగా. తప్పమ్మా నువ్వు ఇంకోలాగా ఆలోచిస్తున్నావు అంటున్నారే కానీ నీకేమవుతుంది నీ ఇంట్లో, నీకు ఓకేనా కాదా అని ఎవరు అడగలా. అడిగి చూడండి చెప్పుద్ది. అది సీన్. నెక్స్ట్ ప్రజెంట్ ప్రాణాలతోనే ఉంది కదా, సంతోషం. అండ్ అఘోరి ఇప్పటిదాకా ఎవరిని మెడగోసింది లేదు, తొడగోసింది లేదు, వీపు మీద రక్కింది లేదు, మెడ మీద కొరికింది లేదు, తెలిసిందే. తనకి తన మీద దాడి చేస్తేనే విరుచుకు పడింది తప్ప ఎప్పుడు ఎవరిని కొట్టలా తిట్టలా మోసాలు గీసాలంటే ఇప్పుడు ఏవేవో బయటకు వస్తున్నాయి. దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం తర్వాత తర్వాత. బట్ ఇకపోతే వీళ్ళు కలిసి ఉంటారా విడాకులు తీసుకుంటారా అంటే ఈ బంధం అసలు పెళ్లి బంధమే కాదు, అది వాళ్ళకి తెలుసు, జనాలకు తెలియదు అంతే. ఎందుకంటే నాకు ఇంట్లో ప్రమాదం పొంచి ఉంది, నేను ఇక్కడ ప్రాణాలతో ఉండలేను, నువ్వు నన్ను ప్రాణాలతో ఉంచుతావా, నా ప్రాణం అడ్డేసైనా నిన్ను నేను బాగా చూసుకుంటాను, నిన్ను ఏదో చేస్తానని మాటిస్తే వీళ్ళందరూ సమాజం వ్యతిరేకిస్తుంది కాబట్టి ఆ బంధానికి ఇంకో బంధం, సమాజం యాక్సెప్ట్ చేసే ఒక బంధాన్ని సమాధానంగా చెప్పి ఈ పిల్లతో వెళ్ళిపోయింది. ఇది ఓవరాల్గా జరిగింది. ఇక ఈమె మంచిదా చెడ్డదా మనకు అనవసరం, ఆ పిల్లని బాగా చూసుకుంటుందా లేదా అనేది చూసుకోవాలి అంతే. Thank you so much.